ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి. కీర్తన గ్రంథము వందవ అధ్యాయము, కీర్తన గ్రంథము వందవ అధ్యాయము నాలుగో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ప్రియులారా, ఇక్కడ భక్తుడు కీర్తనాకారుడు తెలియచేసేటువంటి మాట ఏమిటంటే, కృతజ్ఞతా అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, ఆయన మందిరంలో ప్రవేశించుడి. ఎలా దేవుని మందిరంలోనికి ప్రవేశించాలి? కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు. ప్రియులారా, కృతజ్ఞత అంటే దాని అర్థమేమిటి? ఎవరైనా ఏదైనా మనకు ఒక మేలు చేసినప్పుడు దానికి కృతజ్ఞతగా మనము thanks చెప్పటము, లేకపోతే వాళ్ళకి ఏదైనా తిరిగి ఏదైనా వాళ్ళకి మేలు చేయటము అలాగూ చేస్తాము. అయితే ఇక్కడ మనము దేవునికి కృతజ్ఞత అర్పణలు చెల్లించాలి అని భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, జీవితంలో కృతజ్ఞత కలిగి ఉండటము అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే దేవుడు అనేక సార్లు అనేక విధాలుగా మనకు మేలు చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, ఆ మేలును బట్టి మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాల, దేవునికి కృతజ్ఞతలు చెల్లించాల. ఎప్పుడైతే మనము ఆ విధంగా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటామో ప్రియులారా, మనము ఆత్మీయంగా ఎదిగేవారంగా ఉంటాం, ఆత్మీయంగా అభివృద్ధి చెందేవారంగా ఉంటాం. కాబట్టి ప్రియులారా, ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? దేవుడు మన జీవితంలో ఏమి చేస్తూ వచ్చాడు అనేది ఒకసారి మనం చూస్తే ప్రియులారా, యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పదో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పదో వచనం, యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనునకు వచ్చెదరు, వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనందముతో సంతోషము గలవారై వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ప్రియులారా, ఇక్కడ భక్తుడు చెప్తున్నటువంటి మాట, యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనునకు వచ్చెదరు. ఎవరయ్యా దేవుని మందిరానికి వస్తారు? పాటలు పాడుచు ఎవరు వస్తారు అంటే యెహోవా విమోచించిన వారు. దేవుని ద్వారా ఎవరైతే విమోచించబడుతూ వచ్చారో, ఎవరైతే దేవుని ద్వారా విడుదల చేయబడుతూ వచ్చారో వారు సంతోషముతో పాటలు పాడుతూ సియోనుకు వస్తారు. ప్రియులారా, విమోచించబడటం విమోచించబడటం అనగా విడుదల చేయబడటం. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో వారు నాలుగు వందల సంవత్సరాల కంటే పైన వారు ఎంతగానో బంధించబడి ఏ మాత్రము కూడా స్వాతంత్ర్యము లేకుండా వారు విశేషముగా వాళ్ళు బాధ పెట్టబడుతూ వచ్చారు, శ్రమ పెట్టబడుతూ వచ్చారు. ప్రియులారా, వారి యొక్క శ్రమ ఎంతగానో మరి ఎంతో వాళ్ళు శ్రమ అనుభవిస్తూ వచ్చారు. అయితే వారు దేవునికి మొరపెడుతూ వచ్చారు. దేవుని సన్నిధిలో వారు చేసినటువంటి ప్రార్థన దేవుడు ఆలకించి వారిని ఆ యొక్క ఐగుప్తు యొక్క బానిసత్వం నుంచి వారిని విడుదల చేస్తూ వచ్చాడు. తన దాసుడైనటువంటి మోషే గారిని పంపించి వారిని విడుదల చేస్తూ వచ్చాడు. ప్రియులారా, అందుకనే వారు ఎంతగానో ప్రభువుని స్తుతిస్తూ ఆరాధిస్తూ వచ్చారు. నిర్గమకాండం పదిహేనో అధ్యాయంలో చూస్తే దేవుడు చేసినటువంటి ఆ గొప్ప కార్యములను బట్టి వారు ఎంతగానో దేవునిని స్తుతించి ఆరాధిస్తూ వచ్చారు.
కాబట్టి ప్రియులారా, వారు విమోచించబడ్డారు, ఆ బంధకముల నుండి విడిపించబడుతూ వచ్చారు. కనుకనే దేవునిని వాళ్ళు ఆరాధిస్తూ వచ్చారు. అయ్యా అమ్మ, మన జీవితాలలో మనము కూడా అనేకమైనటువంటి బంధకాలలో ఒకప్పుడు జీవిస్తూ వచ్చాం. పాపం అనేటువంటి బంధకం, త్రాగుడు అనేటువంటి బంధకం, వ్యభిచారం అనేటువంటి బంధకం, అబద్ధాలు అనేటువంటి బంధకం, ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలైనటువంటి బంధకాలలో మనము జీవిస్తూ వచ్చాం. శత్రువు అయినటువంటి అపవాది, పాపమునకు కర్త అయినటువంటి అపవాది అనేకులను బంధించి వేస్తూ ఏ మాత్రము కూడా స్వాతంత్ర్యం లేకుండా మరి వాడి యొక్క ఆలోచనలు, వాడి యొక్క మరి వైఖరి మానవుని మీద రుద్దుతూ ఎన్నో రకాలుగా పాపములో మరి బంధించి వేస్తూ వచ్చాడు. ప్రియులారా, అటువంటి పరిస్థితులలో పాపంలో జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా మరి నరకానికి, అగ్నిగుండమునకు వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి. అయితే కనికరము గల దేవుడు, దయగల దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించుట ద్వారా ఆయన లోకంలో ఉన్నటువంటి ప్రజలందరి కొరకు ఒకే ఒక బలిగా ఆ కలువరి శిలువలో ఆయన బలర్పించబడుతూ వచ్చాడు. ఆయన లోకంలో ఉన్నటువంటి మానవాళి అందరి కొరకు ఆయన ప్రాణం పెట్టి తన పరిశుద్ధమైన రక్తమును చిందిస్తూ వచ్చాడు. ప్రియులారా, చూశారా, ఆయన ఆ కలువరి శిలువలో చేసినటువంటి ఆ బలియాగమును బట్టి అనేకులు అనేకులు ఆయన రక్తము ద్వారా కడగబడి ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా వారు విడుదల చేయబడుతూ వచ్చారు. ఏ పాపానికైతే వారు బంధించబడ్డారో ఆ పాపము నుండి వారు విడుదల చేయబడుతూ వచ్చారు. ప్రియులారా, చూశారా, ఆ విధంగా విడుదల చేయబడినటువంటి వారందరూ కూడా ప్రభుని సంతోషముతో ఆరాధన చేస్తూ ఉన్నారు, కృతజ్ఞతార్పణలు అర్పించేవారుగా ఉంటూ ఉన్నారు. ఎందుకు? ఒకప్పుడు నెమ్మది లేదు, సంతోషం లేదు, పాపములో పాపమును తింటూ త్రాగుతూ ఉన్నటువంటి ఆ ప్రజలు ఇప్పుడు దాని నుండి విడిపించబడుతూ వచ్చారు. అపవాది యొక్క చెర నుండి వారు విడిపించబడుతూ వచ్చారు, విడుదల చేయబడుతూ వచ్చారు. దేవుని యొక్క శాంతి సమాధానాలు వాళ్ళు అనుభవిస్తూ వచ్చారు. కనుకనే ప్రియులారా, వారు ప్రభుని ప్రభువుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ వారు ఆరాధిస్తూ ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నారు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు కూడా రక్షించబడ్డావు కదూ, నీవు కూడా పాపము నుండి విడిపించబడి ఆ గొప్ప ఆ గొప్ప పాపము నుండి విమోచించబడి విడుదల చేయబడి ఉన్నావు కదూ. అయితే ప్రభువును ఆరాధిస్తూ ఉన్నావా? దేవుడు నీ కొరకు చేసినటువంటి ఆ గొప్ప కార్యమును బట్టి, ఆ విమోచన కార్యమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నావా? ఆరాధిస్తూ ఉన్నావా? సంఘములో, సమాజములో ప్రజలందరి ఎదుట ఆరాధించటమే కాదు, వ్యక్తిగతముగా కూడా వ్యక్తిగతముగా కూడా ప్రభువుని ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెల్లించాల. వ్యక్తిగతంగా కూడా ప్రభువుని ఎల్లప్పుడూ ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల. ప్రియులారా, ఆ విధంగా చెల్లించుట ద్వారా ఆయన ఎంతగానో సంతోషించి ఆనందించేవాడుగా ఉంటున్నాడు. ఆయన ఎంతగానో ఆయన సంతోషించి ఆనందించేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి మాట, యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనునకు వచ్చెదరు, వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. కాబట్టి ప్రియులారా, దుఃఖము కానీ నిట్టూర్పు కానీ ఇవన్నీ కూడా పాపము వలన వచ్చినటువంటి ప్రతిఫలాలు. పాపములో ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా సంతోషంగా ఉండలేడు. అవన్నీ కూడా ఒకవేళ సంతోషంగా ఉన్నా ఆ సంతోషమంతా కూడా తాత్కాలికమే. ఆ సంతోషమంతా కూడా తాత్కాలికమే. అందుకని దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ఎవరైతే విమోచించబడ్డారో, పాపము నుండి విడుదల చేయబడుతూ వచ్చారో, ఇక వారిలో దుఃఖము నిట్టూర్పు అనేటువంటిది ఉండదు. ఎందుకంటే వారు విడిపించబడ్డారు, విడుదల చేయబడుతూ వచ్చారు. వారు విడుదల చేయబడుతూ వచ్చారు. ఆ దుఃఖానికి నిట్టూర్పుకు కారణమైనటువంటి ఆ బీజం ఏదైతే ఉందో అది తీసివేయబడుతూ వచ్చింది. ఆ వేరు తీసివేయబడుతూ వచ్చింది. కాబట్టి వారు ఎంతగానో సంతోషిస్తున్నారు. అయ్యా అమ్మ, వాక్యం వింటున్నటువంటి నీవు కూడా ప్రభు నా విధంగా స్తుతించాలని, ప్రభు నా విధంగా ఆరాధించాలని ఆయన ఎంతగానో కోరుతూ ఉన్నాడు. తర్వాత ఇంకొక మాట, కీర్తన గ్రంథము అరవై ఆరవ అధ్యాయము కీర్తన గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు నేను చదువుతాను. దహన బలులను తీసుకొని నేను నీ మందిరములోనికి వచ్చెదను. నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను, నా నోరు వచించిన మ్రొక్కుబడులను నేను నీకు చెల్లించెదను. ప్రియులారా, ఒకటేమో వారు విమోచించబడిన దానిని బట్టి సంతోషముతో ప్రభు సన్నిధికి వచ్చేవారు కృతజ్ఞతార్పణలు అర్పించేవారుగా ఉంటున్నారు. రెండవదిగా రెండవదిగా దేవునికి కృతజ్ఞతార్పణలు ఎప్పుడు చెల్లించాల అంటే, ఇక్కడ దావీదు భక్తుడైనటువంటి కీర్తనాకారుడు అంటున్నాడు, నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను, నా నోరు వచించిన మ్రొక్కుబడులను నేను నీకు చెల్లించేదను. ప్రియులారా, చాలామంది మరి దేవునికి మొక్కుబడి చేసుకుంటారు. ఇదిగో నేను ఈ కష్టంలో ఉన్నా, నేను ఇదిగో ఈ బాధలో ఉన్నా, కాబట్టి ఈ బాధలో నుండి దేవుడు నన్ను విడిపిస్తే, దేవుడు నాకు విడుదల కలుగ చేస్తే నేను దేవునికి మొక్కుబడి చెల్లిస్తా, నేను దేవునికి ఈ అర్పణలు అర్పిస్తా, ఈ కృతజ్ఞతలు నేను చెల్లిస్తా అని చాలామంది ప్రియులారా మరి మొక్కుబడులు చెల్లి మొక్కుబడి చేసుకునేవారుగా ఉంటున్నారు. ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆది కాండములో ప్రియులారా మరి యాకోబు భక్తుడు కూడా యాకోబు భక్తుడు కూడా మరి ఆ కలలో, ఆ దర్శనములో మరి ఆ నిచ్చెన మీద ఎక్కుతూ దిగుతూ దేవదూతలు వాడిని చూస్తూ వచ్చాడు. దేవుడు మాట్లాడుతూ వచ్చాడు, నేను నీకు దేవుడుగా ఉంటాను, నువ్వు వెళ్ళేటువంటి ప్రతి స్థలంలో నేను నీకు తోడుగా ఉంటాను అని దేవుడు మాట్లాడుతూ ఉంటే ఆయన అంటాడు, ఇదిగో నేను నాకు తోడుగా ఉండి నాకు ఆహారము కానీ వస్త్రము కానీ ఏది తక్కువ కాకుండా చేసినట్లయితే ఇదిగో దేవునికి నేను ఇక్కడ ఒక మందిరము కట్టిస్తాను ఈ ఈ ఈ విధముగా అని ఆయన తీర్మానం చేస్తాడు. ఆయన మొక్కుబడి చేసుకుంటాడు. అయితే తర్వాత ఆ మొక్కుబడి తీరుస్తాడు. ఎందుకో తెలుసా? ఆయనకు దేవుడు మేలు చేస్తూ వచ్చాడు. ఆయన విస్తారముగా అభివృద్ధి చెందుతూ వచ్చాడు తన మామైనటువంటి లాబాను ఇంటి దగ్గర. చూసారా ప్రియులారా? కాబట్టి కష్టంలో ఉన్నప్పుడు అనేక మంది మరి కష్టంలో ఉన్నప్పుడు అనేక మంది మొక్కుబడి చేస్తారు. అయితే ఆ మొక్కుబడి తప్పనిసరిగా మనము తీర్చాల. సంతోషముతో దేవుని యొక్క సన్నిధికి వచ్చి ఆ కృతజ్ఞత అర్పణలు, దహన బలులు అర్పించాల. అనగా దేవుని కొరకు ఏదైతే మనము ఏదైతే మనం మొక్కుబడి చేస్తూ వచ్చామో ఆ మొక్కుబడి చెల్లించాలని ప్రభు కోరుతున్నాడు. అయ్యా అమ్మ, నువ్వు ఏ విషయంలో మొక్కుబడి చేసుకున్నావు? ఎప్పుడో గత కాలంలో ఏదో విషయంలో, ఏదో కష్టంలో, శ్రమలో, మరి కన్నీటి పరిస్థితులలో నేను దేవుడు నాకు సహాయం చేస్తే నేను ఇది చేస్తా, ఇది చేస్తా అని మొక్కుబడి చేసుకున్నావు కదా. ఆ మొక్కుబడి విషయమై ఏమిటి? ఆ మొక్కుబడి చెల్లించవా? ఆ మొక్కుబడి తీర్చవా? అయ్యా అమ్మా, ఆ మొక్కుబడి తీర్చకపోతే నష్టము కలుగుతుంది.
నష్టము కలుగుతుంది. కాబట్టి కీర్తనాకారుడు ఇక్కడ అంటున్నాడు, నేను దహన బలులు తీసుకొని దేవుని మందిరానికి వెళ్తాను. ఎందుకో తెలుసా? నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మొక్కుబడులను నేను తీరుస్తా. నా పెదవులు పలికినటువంటి మొక్కుబడులను నేను దేవునికి చెల్లిస్తా, నేను దేవునికి చెల్లిస్తా. కాబట్టి ఆయన దేవుని సన్నిధిలో శ్రమలో కష్టంలో పలికినటువంటి ఆ మొక్కుబడి తీర్చటానికి దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నాడు. కృతజ్ఞతలు చెల్లించటానికి, దేవుడు చేసినటువంటి ఆ మేలును బట్టి కృతజ్ఞతలు చెల్లించటానికి దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నాడు. కాబట్టి మనం మొక్కుబడి చేసుకున్నప్పుడు దానిని తప్పకుండా తీర్చాల. తీర్చలేనప్పుడు మొక్కుబడి చేసుకోకూడదు అని ప్రసంగి గ్రంథంలో మనము చూస్తాం. కాబట్టి అయ్యా అమ్మ, ఆ విధంగా దేవునికి ఆ మొక్కుబడులు చెల్లించుట కొరకు, దేవునికి కృతజ్ఞతార్పణలు చెల్లించుట కొరకు ఆయన మందిరములో ప్రవేశించి సంతోషముతో ఆనందముతో ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుట ద్వారా ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో కృతజ్ఞతార్పణలు చెల్లించచ్చు, ఆయన గుమ్మములలో ప్రవేశించుడి అని ప్రభువా చెప్పబడిన మాటను బట్టి మీకు స్తోత్రాలు నాయన. తండ్రి, జ్ఞాపకం చేసుకోండి, మా జీవితాలలో మేము నాయన మరి పాపము నుండి శాపము నుండి మమ్మలను విమోచించారు నాయన. కాబట్టి మేము సంతోషముతో నాయన మీ యొక్క గుమ్మములలో ప్రవేశించి, నీ మందిర ఆవరణములో ప్రవేశించి మీకు కృతజ్ఞతార్పణలు చెల్లించాలని అయ్యా నాయన నీ వాక్యము తెలియచేస్తుంది. కాబట్టి మేము ఎల్లప్పుడూ కూడా ఆ విధంగా మరి కృతజ్ఞతార్పణలు చెల్లించేవారముగా ఉన్నట్టుకు సహాయం చేయండి. మా జీవితాలలో మీరు చేసిన విమోచన కార్యమును బట్టి, పాపం నుండి విడిపించిన దానిని బట్టి ప్రభువా మేము మా జీవితకాలం అంతా కూడా స్తుతించిన ఇంకా రుణం ఉంటుంది ప్రభువా. ఎందుకంటే అంత గొప్ప కార్యం మీరు మమ్మలను నిత్యత్వము కొరకైనటువంటి కార్యం మా జీవితాల్లో జరిగిస్తూ వచ్చారు యేసయ్యా. అందుకని మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నానయ్యా నాయనా, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. ఆ పాపం నుండి, అపవాది యొక్క సాతాను యొక్క బంధకముల నుండి మీరు విమోచించి విడుదల చేస్తూ వచ్చినందుకు మీకు స్తోత్రాలయ్యా.
అంతేకాదు ప్రభా, మేము కష్టములో శ్రమలో చేసుకున్నటువంటి మొక్కుబడులను చెల్లించటానికి నీ మందిర ఆవరణములో గుమ్మములో ప్రవేశించాలని నాయన తెలియచేస్తూ వచ్చిన మాటలను బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా కనికరించము, దయ చూపించము. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. ఈ దినమంతటి కొరకు మమ్మలను సిద్ధపరచండి ప్రభా. దేవా సహాయం చేయండి నాయన. మరి ప్రభుదినము ప్రభుదినములో ప్రభా మేము మిమ్మల్ని ఆరాధించి మిమ్మలను ఘనపరుచున్నట్లుగా విశేషమైన మీ కృప అనుగ్రహించండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట, ఘనమైన పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.